నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తున్నాం మనం ఈరోజు? అప్పాలు. నెక్స్ట్ వచ్చేసి రైస్ కుక్కరు, అప్పాలు, ఇక్కడ కూడా జొన్న రొట్టెలు. వాడు భలే అంటాడు కానీ ఆడు ఓడో కానీ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అనుకుంటా ఫేమస్ అయిపోతారు ఇక గట్లనే ఏదన్నా ఒకటి. అయితే ఈరోజు మనము అప్పాలు చేస్తున్నాము. ఇంట్లో వైఫ్కి మనము హెల్ప్ చేస్తున్నాం. అంటే వైఫ్ కానీ కాదు, మనం తినడానికే కదా. మనం తినడానికి హెల్ప్ చేయడం ఏముందండి, మనం హెల్ప్ చేసుకోవాలి, మనమే వంట చేసుకోవాలి అవసరమైతే. ఇంకా పెద్దగా మన డిమాండ్స్ రూల్స్ పెట్టామనుకో మనమే చేసుకోవాలి. అందుకే తప్పదు ఇక ఈ బాధలు ఎవరికి తప్పయి. కొంతమంది ఇంట్లో కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు భర్తలు.
నన్ను
అబ్బో ఓ my God, అబ్బా నువ్వు పని చేస్తున్నావు అని చూపి అన్నా. ఏముంది, ఎప్పుడైనా చూపేద్దా అంటావు, ఇప్పుడు మాత్రం చూపి అంటున్నావు. అయ్యో మా వైఫ్ చాలా కష్టపడుతుంది. కష్టపడుతున్నావా?
లేదు, ఆడుతున్నా.
అందుకే చూపిమన్నావా? ఇప్పుడు అర్థమైంది.
అవు మరి.
తనమ్మ నువ్వేం చేస్తున్నావు?
తింటున్నా.
తనమ్మకి ఏమైందో ఏమో. అయ్యో మళ్ళీ మాడిపోతాయి.
తిను. కదమ్మా, టీ పెట్టి అన్నా.
అవునే తనమ్మకి టీవీ పెట్టుకనే. హైదరాబాద్లో నేను మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నా, నిజం చెప్తున్నా, ఒకసారి వినండి. చాలా సీరియస్ మ్యాటరు. చాలామంది నేను బానిసలు బయట దేశాలలోనే అవుతాం కావచ్చు అనుకున్నా, కానీ హైదరాబాద్లో కూడా చాలామంది బానిసలు అవుతున్నారు. దానిని కట్టడి చేయాలి అని ఉద్దేశం ఉన్నది. కానీ ఎందుకు ఇట్లా అవుతున్నారు? అసలు హైదరాబాద్ ఏమైపోతుంది, ఎటు పోతున్నది సమాజం, ఎటు పోతున్నది? ఏంది పదిహేను వేల సాలరీయా? పదిహేను వేల జీతంకి వాళ్ళన్నా హైదరాబాద్లో పనిచేస్తారా? ఇప్పుడు నాకు అదే అర్థమవుతలేదు. ఎందుకంటే పెడతా పెడతా కానీ
సన్నం పెట్టాలి మంట. అన్నం పేలుతాయి, పేలుతాయే.
నువ్వు మధ్యలో రా ఇట్లా వీడియో నడిచేటప్పుడు నేను కట్ చెయ్యా, ఇది డైరెక్ట్ పోస్ట్ చేసేస్తా.
పేలుతాయి. ఆడికి కట్ చేసుకోదు కానీ పేలు. అన్నం మంట పెట్టు.
సరేనామా? నీ కోపం వచ్చినా కానీ ఆపుకోవాలి, ఏం చేస్తాం. అయితే నేనేం దాకా వచ్చిన మన మ్యాటర్, హైదరాబాద్లో ఎందుకు పదిహేను వేలకి ఎందుకు చేస్తుర్రు అది అర్థమైతలేదు. అలా రూమ్ కిరాయి ఐదారు వేలు వెళ్ళిపోయినాక, రూ తిండికే ఐదారు వేలు వెళ్ళిపోయినాక అక్కడికక్కడికే అయిపోతాయి పైసలన్నీ. మరి హైదరాబాద్లో ఎందుకు పని చేస్తున్నారు నాకు అది అర్థమైతలేదు. మీరు కామెంట్ చేయండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు ఏంది పని చేయించుకునే వాళ్ళకు దిమాక్ లేదా, లేకపోతే మనం పని చేసేటోళ్ళకు ఆలోచన లేదా, లేకపోతే మన బానిసత్వం అట్లా అయిపోతుందా? నాకు ఒక్కసారి కామెంట్ చేయండి మీరు అందరూ కూడా.
ఇది అరికట్టాల్సిన విషయం, అరికట్టాల్సిన విషయం.
సౌండ్ రాకొచ్చింది.
ఏమైంది టీవీ సౌండ్ వస్తలేదా?
సౌండ్ వస్తలేదు.
వస్తుంది. నువ్వు తనం ఏమొత్తిందో నువ్వు ఏమొత్తినావు టీవీలో. చాలామంది ఇట్లా బానిసలు అవుతున్నారు హైదరాబాద్లో. సరే, చాలామంది హైదరాబాద్కి వచ్చేసి చాలా అవస్థలు పడుతున్నారు. ఇంత రూమ్ కిరాయి కట్టుకొని పని చేసుకొని అసలు ఎటు చాలీ చాలని కష్టాన్ని, చాలీ చాలని జీతాన్ని భరిస్తూ, ఫ్యామిలీ కష్టాలని భరిస్తూ చాలామంది ఇబ్బంది పడుతున్నారు హైదరాబాద్లో. మేము హైదరాబాద్ కొత్తగా వచ్చినాము. నేనంటే మేస్త్రి పని, I'm proud of any time I'm proud of my work. ఎందుకంటే నేను ఒక మేస్త్రిని కాబట్టి నాకు డైలీ పన్నెండు వందల కూలీ ఉంటుంది. సో పర్లేదు. చాలామంది సిస్టమ్ వర్క్ అని చెప్పేసి, ఆ వర్క్ ఈ వర్క్ అని చెప్పేసి, సూపర్వైజర్ అని చెప్పేసి చాలామంది కూడా తక్కువగా చేస్తున్నారు. ఎంత రోజుకు ఆరు వందలు ఏడు వందలు కాడికి నెలకు పదిహేను వేలు, నెలకి ఇరవై వేలు, లాస్ట్ అంటే లాస్ట్ ఎంత సీనియర్ అయినా కానీ ఇరవై ఐదు వేలకి ఎక్కువ లేదు ఏది మన హైదరాబాద్లో. అట్లా ఎందుకు అవుతున్నది పరిస్థితులు, ఎందుకు అట్లా అయినాయి హైదరాబాద్లో నాకు అర్థమవుతలేదు. మరి ఈ ఓనర్లకు దిమాకు ఉండాలి కదా, కొంచెం ఆలోచన ఉండాలి కదా. పని చేయించుకున్నప్పుడు పని చేయించుకున్నప్పుడు మరి మ్యాక్సిమం ఒక ముప్పై వేలు అన్న ఇస్తా, మరి మ్యాక్సిమం ఒక ఇరవై వేలు అన్న ఇస్తా అని చెప్పేసి ఆలోచన ఉండాలి కదా. మరి ఇప్పుడు ఎవరు తెప్పించాలి వాళ్ళకి ఆలోచన? చెప్పండి, మీరే చెప్పండి. హైదరాబాద్లో ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. ఇంకో ఇదే మోసాలుగా ఎక్కువైనాయిరా బాయ్ అంటే ఇంకొకళ్ళు అంటారు బిందు జాబ్స్ అంట, ఇంకొకళ్ళు అంటారు వైష్ణవి జాబ్స్ అంట. అయితే వాళ్ళకి ఫోన్ చేయగానే ఏమంటారు, మాకు ఫోన్ చేయండి మేము మీకు జాబ్ ఇప్పిస్తామంటారు. వాళ్ళకి ఫోన్ చేసినాక one thousand fee register fee ఉంటుంది, తర్వాత మీకు జాబ్ వస్తుంది అని చెప్తారు. సరే ఇక ఎక్కువ తెలియనోడు ఏం చేస్తాడు, వెయ్యి రూపాయలు ఇచ్చేస్తాడు, మేడం నాకు జాబ్ ఇప్పించండి అంటారు. జాబ్ ఇప్పించినాక చూస్తే తీరా చూస్తే అదేమంటుంది, ఏ మీకు జాబ్ వచ్చింది ఒక రెండు వేలు కట్టండి మీకు జాబ్ రేపు ఎక్కుతారు అని చెప్తుంది.
పని చెయ్యని.
అదొక సమస్య. ఇట్లా.